Hi everyone, welcome back to Amma Chethi Inti Vantalu. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్ మిరపకాయ బజ్జీలు తయారు చేయడం నేర్చుకుందాం. ముందుగా దానికి కావలసిన పదార్థాలు: బజ్జీ మిర్చీలు, శనగపిండి, బియ్యం పిండి, చిల్లీ పౌడర్, ఆనియను, సాల్ట్, వాము, ధనియాల పొడి, పెప్పర్ పౌడర్. ముందుగా 1/4 కిలో శనగపిండి తీసుకోవాలి. 1 కప్పు బియ్యం పిండి, 2 స్పూన్ల chilli powder, half tablespoon salt, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వామును తీసుకొని నేను చేసిన విధంగా చేసి వేసుకోవాలి. వేడి చేసిన ఆయిల్ని 2 స్పూన్లు వేసుకోవాలి. వంట సోడా కలిపే వీడియో మిస్ అయింది. చిటికెడు వంట సోడా కూడా కలుపుకోండి. ఇప్పుడు పిండి ఉండలు కట్టుకోకుండా ముందుగా బాగా మిక్స్ చేసుకోవాలి. తరువాత కొంచెం కొంచెం నీళ్ళను యాడ్ చేస్తూ ఇడ్లీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. పిండిని మెత్తగా కలుపుకున్న తర్వాత మిర్చీలకు పిండి బాగా అప్లై అవుతుందో లేదో ఈ విధంగా చెక్ చేసి చూడండి. తర్వాత మిర్చీలలో స్టఫింగ్ కోసం ధనియాల పొడి 1 స్పూను, మిరియాల పొడి 1 spoon, salt half table spoon వేసి బాగా కలుపుకోవాలి. ముందుగానే కడిగి పెట్టుకున్న మిరపకాయలు తీసుకొని నేను కట్ చేస్తున్న విధంగా సగానికి కట్ చేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలలో ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ పౌడర్ను హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున ఈ విధంగా ఫిల్ చేసి పెట్టుకోండి. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి అయిన తర్వాత కలిపి పెట్టుకున్న పిండిలో మిరపకాయలను బాగా ముంచి ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని నూనెలో బజ్జీలను కాగనివ్వాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ఒక లైక్ చేసేయండి. ఎందుకంటే నేను ఇంకో వీడియో చేయడానికి నాకు సపోర్టింగ్ చేసినట్లు ఉంటుంది. అలాగే నేను చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి ముందుగా రావడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బజ్జీలు ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చినాక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని తీసుకొని బజ్జీలను ఒక్కొక్కటిగా తీసుకొని మధ్యలోకి కట్ చేసి ఆనియన్స్ను ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన స్టఫింగ్ పౌడరు బజ్జీల పైన వేసి నిమ్మకాయ పిండుకోవాలి. ఇంతేనండి, వేడివేడిగా మిరపకాయ బజ్జీలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ మొబైల్కి చేరడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.